తెలంగాణ లో కొత్తగా పదమూడు వేల కొలువులు, ఇప్పటికే దరఖాస్తుల స్వీకరణ షురూ. వివిధ శాఖల్లో సర్దుబాటైన వీఆర్ఓ, వీఆర్ఏలు. తెలంగాణ లో కొత్తగా పదమూడు వేల కొలువులు, ఇప్పటికే దరఖాస్తుల స్వీకరణ షురూ. వివిధ శాఖల్లో సర్దుబాటైన వీఆర్ఓ, వీఆర్ఏలు తిరిగి గ్రామ పాలనాధికారులుగా నియామకం జరిగింది. ఇప్పటికే దరఖాస్తుల స్వీకరణ షురూ అయింది. వారి రాకతో పాత శాఖల్లో ఏర్పడనున్న ఖాళీలు. ఎప్పటికప్పుడు డిపార్ట్మెంట్లలో ఖాళీల నోటిఫై. కొత్త మండల కేంద్రాల్లోనూ స్టాఫ్ శాంక్షన్ చేయనున్న ప్రభుత్వం. రాష్ట్రంలోని ప్రభుత్వ విభాగాల్లో కొత్తగా పదమూడు వేలకు పైగా ఉద్యోగ ఖాళీలు ఏర్పడనున్నాయి. ఇందులో ప్రతి గ్రామానికి ఒక పాలనాధికారిని నియమించాలని సర్కారు భావిస్తుంది. దానికోసం పన్నెండు వేలకు పైగా కొత్త ఉద్యోగాలు రాబోతున్నాయి. అదేవిధంగా మరో వెయ్యికి పైగా serveyar పోస్టులు యాడ్ కానున్నాయి. ఈ మేరకు త్వరలో కొత్త పోస్టులను క్రియేట్ చేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు ఇవ్వనుంది. గ్రామ పాలనాధికారి పోస్టుల్లోకి వీఆర్ఓ, వీఆర్ఏ పోస్టులు రద్దయి ఇతర శాఖల్లోకి వెళ్లిన వారిని నియమించేందుకు ప్రభుత్వం యోచిస్తుంది. వీఆర్ఓ, వీఆర్ఏ పోస్టులను గత ప్రభుత్వం రద్దు చేసి దాదాపు ఇరవై రెండు వేలకు పైగా వీఆర్ఓ, వీఆర్ఏలను ముప్పై ఏడు శాఖల్లోని వివిధ పోస్టుల్లో సర్దుబాటు చేసింది. ఇందులో నుంచే అర్హత కలిగిన పన్నెండు వేల మందిని గ్రామ పాలనాధికారులుగా తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. వీరు ఆయా పోస్టులకు వెళ్ళిపోతే ప్రస్తుతం వారు పనిచేస్తున్న పోస్టులు మళ్లీ ఖాళీ కానున్నాయి. ఇందులో ప్రమోషన్ పోస్టులు మినహా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఖాళీలు గుర్తించాలని, ఆ మేరకు ఖాళీ పోస్టులను నోటిఫై చేయాలని ఆయా శాఖలకు ప్రభుత్వం ఆర్డర్ జారీ చేసింది. సర్దుబాటు అయిన శాఖల నుంచి మరో వెయ్యి మందికి పైగా రెవెన్యూ, సర్వే శాఖలకు వెనక్కి వస్తారు. దీంతో అక్కడ కూడా కొన్ని ఖాళీలు ఏర్పడతాయి. అయితే వారసత్వ వీఆర్ఏలకు సంబంధించి కూడా నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. అదే సమయంలో కొత్త మండలాల్లోనూ సిబ్బందిని నియమించాలని ప్రభుత్వం భావిస్తుంది. దీంతో ఆయా మండలాల్లోనూ కొత్త పోస్టులు వచ్చే ఛాన్స్ ఉంది. మొత్తంగా పదమూడు వేలకు పైగా కొత్త ఖాళీలు ఏర్పడే అవకాశం ఉన్నట్లు అధికారిక వర్గాలు చెబుతున్నాయి. గ్రామ పాలనాధికారులుగా వచ్చేందుకు వీఆర్ఓలు, వీఆర్ఏలు ప్రస్తుతం ఇతర శాఖల్లో పనిచేస్తున్న వారు ఎక్కువ మంది ఆసక్తి చూపించడం లేదని తెలుస్తుంది. పన్నెండు వేల గ్రామ పాలనాధికారులను పాత వీఆర్ఓలు, వీఆర్ఏల నుంచి తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించగా ఇప్పటి వరకు మూడు వేల లోపు మందే సమ్మతం తెలుపుతూ దరఖాస్తులను నింపారు. కొంతకాలం చూసి వాటికి సరిపడా పాత వాళ్ళు రాకపోతే ఆ ఖాళీలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేపట్టాలని ప్రభుత్వం భావిస్తుంది. వీఆర్ఓ, వీఆర్ఏ వ్యవస్థపై ఎక్కువగా అవినీతి ఆరోపణలు ఉండడం వల్ల ఇప్పుడు మళ్లీ గ్రామాల్లో అధికారులుగా ఉంటే ప్రమోషన్లు పెద్దగా రావని కొందరు భావించి తిరిగి వెనక్కి రావడం జరగడం లేదు. అదే సమయంలో జాబ్ చార్ట్ కూడా పరిమితంగా ఉండడంతో ఉన్న శాఖల్లోనే కంటిన్యూ కావాలనుకున్నట్లు తెలుస్తుంది. మున్సిపల్ శాఖలో వార్డు ఆఫీసర్లుగా కొందరు వీఆర్ఏలను నియమించారు. కొన్ని శాఖల్లో సీనియర్ అసిస్టెంట్లుగా, సూపరింటెండెంట్లుగా కూడా కొందరు వెళ్లారు. దీంతో ఆయా పోస్టుల్లో సీనియారిటీ, ప్రమోషన్లు ఉండడంతో మళ్లీ గ్రామ పాలనాధికారిగా వెనక్కి వచ్చేందుకు ఎక్కువ మంది ఆసక్తి చూపించడం లేదని తెలుస్తుంది.
జిల్లా మరియు మండల స్థాయిల్లో సరిపడా సిబ్బంది లేకపోవడంతో రాష్ట్రంలో ప్రస్తుతం ముప్పై మూడు జిల్లాలు, ఆరు వందల మండలాలు ఉన్నాయి. ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం ఏడు జోన్లు, రెండు మల్టీ జోన్లు ఏర్పాటు చేశారు. కొత్త జిల్లాలు, కొత్త మండలాలు ఏర్పాటు చేసినప్పుడు ఉమ్మడి జిల్లాలు, పాత మండల కేంద్రాల్లోని ఉద్యోగులనే కొత్త వాటిలో అడ్జస్ట్ చేస్తున్నారు. అప్పుడు ఇబ్బందులు రావడంతో దాదాపు మూడు వేలకు పైగా పోస్టులను అవుట్ సోర్సింగ్, కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేసేందుకు నాడు సర్కార్ అనుమతించింది. కొత్త జిల్లాల ప్రకారం జోనల్ వ్యవస్థలో మార్పులకు ప్రెసిడెన్షియల్ ఆర్డర్ వచ్చాక కొత్తగా శాంక్షన్ పోస్టులను మంజూరు చేస్తామని అప్పట్లో గత ప్రభుత్వం చెప్పింది. కానీ ఆ మేరకు అలా పాత వాటితోనే సర్దుబాటు చేయడం జరిగింది. కలెక్టర్ కార్యాలయాలతో పాటు జిల్లా స్థాయిలో పనిచేసే ఏ డిపార్ట్మెంట్లోనూ, మండల కేంద్రంలో ఉండే ఎంపీడీఓ, ఎంఆర్ఓ, మున్సిపాలిటీ కార్యాలయాల్లో కూడా పూర్తి స్థాయిలో ఉద్యోగులు లేరు. ఆఫీసర్ల పోస్టులతో పాటు జూనియర్ అసిస్టెంట్లు, కంప్యూటర్ ఆపరేటర్లు, రికార్డు అసిస్టెంట్ల కొరత వేధిస్తుంది. దీంతో ఆయా పోస్టులను శాంక్షన్ చేసి భర్తీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది. ఇందుకోసం ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆయా శాఖల అధికారులను ఆదేశించినట్లు తెలుస్తుంది.